Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధముగా ప్రార్థించారో మీకు తెలుసా? ఒకటి, పెందలకడనే లేచి ప్రార్థించాడు. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. రెండు, ఒంటరిగా ప్రార్థించాడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మూడు, వేదనపడి ప్రార్థించాడు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగో వచనము. నాలుగు, మహారోదనతో ప్రార్థించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. ఐదు, కన్నీళ్లతో ప్రార్థించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. ఆరు, తన ముఖరూపము మారునంతగా ప్రార్థించాడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. ఏడు, ముమ్మారు ప్రార్థించాడు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. ఎనిమిది, రాత్రంతా ప్రార్థించాడు. లూకా సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. దేవునియందు ప్రియ సహోదరుడ సహోదరి, మీరు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలె ప్రార్థిస్తున్నారా? మనమందరము ఆయన వలె ప్రార్థించాలి అని మనసారా ఆకాంక్షిస్తున్నాను. ఆమేన్.